తిరుమల శ్రీవారి పరకామణిలో చోరీ కేసులో CID విచారణ ముగిసినా కూడా ట్విస్టులు కొనసాగుతూనే ఉన్నాయి. లేటెస్ట్ గా ఈ కేసుకు సంబంధించి మరొక నివేదికను హైకోర్టుకు సమర్పించింది CID. తిరుమల శ్రీవారి పరకామణి చోరీ కేసు లోక్ అదాలత్ దగ్గర రాజీ వ్యవహారంపై CID అదనపు నివేదికను వేసింది. అదనపు నివేదికను మరో రెండు సెట్లను సీల్డ్ కవర్లో రిజిస్ట్రార్ జ్యుడిషియల్ కు సమర్పించాలని సిఐడికి హైకోర్టు ఆదేశించింది. లోక్ అదాలత్ అవార్డు చట్టబద్ధతను తేల్చేందుకు విచారణ జరుపుతున్న సీజే నేతృత్వంలోని ధర్మాసనం పరిశీలన నిమిత్తం నివేదికలు వారి ముందు ఉంచాలని రిజిస్ట్రీకి న్యాయస్థానం స్పష్టీకరించింది. అదనపు నివేదికను పరిశీలించి తగిన ఉత్తర్వులు జారీ చేసేందుకు తదుపరి విచారణను బుధవారానికి వాయిదా వేసింది హైకోర్టు. పరకామణి చోరీ కేసు రాజీ వ్యవహారం, రవికుమార్ ఆస్తులపై నివేదికలను ఇప్పటికే తమ నివేదికలను హైకోర్టుకు సీల్డ్ కవర్లో అందించారు CID అధికారులు. అయితే CID నివేదికను తమకు అందజేసేలా ఆదేశాలు ఇవ్వాలన్న రవికుమార్ తరపు సీనియర్ న్యాయవాది అభ్యర్థనను కూడా న్యాయస్థానం తోసిపుచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన పరకామణి వీధుల్లో రవికుమార్ అమెరికన్ డాలర్లను అపహరిస్తూ దొరికిపోయాడు. అయితే అప్పటి టీటీడీ అధికారులు నిందితుడిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోకుండా లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నారు. అలాగే పద్నాలుగు కోట్ల నలభై మూడు లక్షల విలువైన రవికుమార్ ఆస్తులను టీటీడీకి గిఫ్ట్ డీడ్గా ఇచ్చేలా చేశారు. రెండు వేల ఇరవై మూడు జూన్ పంతొమ్మిదిన ఆ మేరకు తీర్మానం చేయడం, ఆ తర్వాత మూడు నెలలకే కేసును రాజీ కుదుర్చడం వెనుక ఉన్న మతలబుపై విచారణ జరిపిన CID తన నివేదికను హైకోర్టుకు అందించింది. ఇక కేసు విచారణలో భాగంగా నిందితుడు రవికుమార్ తో పాటు ఆయన కుటుంబ సభ్యులను కూడా ప్రశ్నించారు. అలాగే పరకామణి చోరీ జరిగినప్పుడు కేసు లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నప్పుడు పనిచేసిన అప్పటి టీటీడీ విజిలెన్స్ పోలీస్ అధికారులను, ఉద్యోగులను విచారించారు. అప్పట్లో టీటీడీ మాజీ చైర్మన్లుగా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, అప్పటి టీటీడీ ఓ ధర్మారెడ్డిని సైతం CID అధికారులు విచారించారు. దీంతో పరకామణి కేసు విచారణలో CID ఏం తేల్చింది, నివేదికలో ఏముంది అనే అంశం ఆసక్తికరంగా మారింది. ఈ పరకామణి చోరీ కేసుకు సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి రాజు మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రాజు, అసలు రాజీ ఎలా జరిగింది? హైకోర్టుకు CID ఇచ్చిన రిపోర్ట్ లో ఏముంది ఇంతకీ?
అంటే ఖచ్చితంగా ఇప్పటికైతే విచారణ పూర్తయింది, నివేదికలు కూడా సిద్ధమయ్యి కోర్టులు కూడా ఇప్పటికే నివేదికలు సమర్పించిన తర్వాత హైకోర్టు ఏం నిర్ణయం తీసుకోబోతుందో అన్నది ఇప్పుడు కీలకము. దీనిపైనే ఆసక్తి అయితే నెలకొంది. దాదాపుగా నెల రోజుల పాటు విచారించిన తర్వాత దాదాపు నలభై ఎనిమిది నలభై మంది వరకు కూడా సాక్షుల్ని విచారించారు. అట్లాగే ఎవరైతే అభియోగాలు ఎదుర్కొంటున్న వాళ్ళని విచారించారు, ఫిర్యాదుదారులను విచారించారు, కోర్టుకు వెళ్ళిన వాళ్ళని కూడా విచారించారు. అంటే అందరి స్టేట్మెంట్లు రికార్డు చేసిన తర్వాత నివేదిక సమర్పించారు. దాదాపుగా నూట యాభై పేజీలకు పైగానే నివేదిక ఉంది. ఈ నివేదికలో ఏసీబీ నివేదిక కూడా CID చీఫ్ పొందుపరిచే నివేదికను హైకోర్టుకు సమర్పించారు డిసెంబర్ రెండో తారీఖునే. అయితే డిసెంబర్ రెండో తారీఖున సమర్పించిన తర్వాత ఐదో తారీఖు వాయిదా పడింది, తిరిగి తొమ్మిదో తారీఖు ఈరోజు వాయిదా పడింది. ఇప్పుడు మళ్ళీ రేపటికి మరో నిర్ణయం వెలువడే అవకాశం ఉన్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. దీన్ని బుధవారానికి వాయిదా వేసిన తర్వాత ఏ రకమైనటువంటి నిర్ణయం కోర్టు తీసుకోబోతుంది అన్నదే ఇప్పుడు అందరి ఆసక్తిని కనపరిచే విధంగానే ఉత్కంఠ భరితమైనటువంటి తీర్పు వస్తుందని చెప్పేసి అందరూ కూడా భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒకటి, ఎవరైతే తిరుపతికి చెందిన శ్రీనివాసులు లోక్ అదాలత్లో పిల్ దాఖలు చేశారో ఈ పిల్ నేతృ ఈ పిల్లును ఆధారంగా తీసుకునే CID విచారణకు ఆదేశించింది. CID దాదాపుగా నెల రోజుల పాటు విచారించిన తర్వాత నివేదిక సమర్పిస్తే ఆ నివేదికను రెండు సెట్లను సీల్డ్ కవర్లో రిజిస్టర్ జ్యుడిషియల్ ముందు ఉంచాలని చెప్పేసి కోర్టు తీర్మానించింది. కాబట్టి ఆ రకమైనటువంటి తీర్పు ఆధారంగానే ఆ ఏదైతే ఆదేశించిన ప్రకారమే ఈరోజు రెండు సెట్లను సీల్డ్ కవర్లు ఆదేశించిన తర్వాత అసలు ఎవరైతే ఈ కోర్టు తప్పుపడుతూ వస్తున్నారో ప్రత్యేకించి లోక్ అదాలత్లో రాజీకి చట్టబద్ధత ఉందా లేదా అన్న దానిపై ఒక స్పష్టత రావాల్సి ఉంది. కాబట్టి ఇది సీజే నేతృత్వంలో ధర్మాసనం కూడా ఫస్ట్ బెంచ్ ఈ దీనిపైన ఒక నిర్ణయాన్ని తీసుకునే అవకాశం ఉంది. ఇది పదహైదో తారీఖు వాయిదా పడింది. ఒకటి, శ్రీనివాసుల కేసు రేపటి కోర్టు తీర్పుతో బయటపడే అవకాశం ఉంటే చట్టబద్ధత ఉందా లేదా, లోక్ అదాలత్లో రాజీ అయ్యే కేసా కాదా అన్నది పదహైదో తారీఖు తెలిసే అవకాశం ఉంది. అయితే ఖచ్చితంగా ఈ కేసులో ఇప్పటికే చాలామందిని విచారించారు కాబట్టి ఈ కేసులో ఎవరైతే నిందితులుగా ఉంటారో రవికుమార్ ఒక సెల్ఫీ వీడియో బయటకు వచ్చిన తర్వాత తాను ప్రాయశ్చితంగా తొంభై శాతము ఆస్తులను టీటీడీకి ఇచ్చాను అని చెప్పేసి రాసిచ్చాను అని చెప్పేసి ఇప్పటికే చెప్పాడు. కాబట్టి ఎవరు ఒత్తిళ్ళు లేకపోయినా తాను ప్రాయశ్చిత్తంగానే ఇచ్చానని చెప్పడంతో పాటు కొద్దిమంది బ్లాక్మెయిల్ చేశారని చెప్పేసి అన్నారు. అయితే అతను విచారించినప్పుడు ఎవరి పేర్లు పెట్టారు, ఆ బ్లాక్మెయిల్ చేసిన వ్యక్తులు ఎవరు, వాళ్ళ వివరాలు ఏదైనా CID నివేదికలో ఉందా అన్నది మాత్రము చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా ఈ కేసులో మరింత మందిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే అభియోగాలు ఎదుర్కొంటున్న వారిపై కేసు ఫ్రేమ్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మళ్ళీ కోర్టు తీర్పు వచ్చిన తర్వాత మరింత మందిని ఈ కేసులో అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. అలా అలాంటి టెన్షన్ ఇప్పుడు కొంతమంది ఉద్యోగుల్లో ఉంది. ప్రత్యేకించి చాలా ల్యాప్సెస్ పరకామణి నిర్వహణలో ఉంది కాబట్టి పరకామణి నిర్వహణలో ఉన్న ల్యాప్సెస్ పైన కూడా హైకోర్టు కామెంట్ చేసే అవకాశం ఉంది. ఆ రకంగా ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే హైకోర్టు రేపు ఏ రకమైన నిర్ణయం తీసుకోబోతుంది, మరోవైపు చట్టబద్ధత ఉందా లేదా, లోక్ అదాలత్ రాజీ అయ్యే కేసా కాదా అన్నది పదహైదు తారీఖు తెలిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా పరకామణి కేసు మాత్రం ఒకవైపు రాజకీయంగా ఏ రకంగా సీరియస్గా ఈ అంశం మారిపోయిందో, అట్లాగే ఈ కేసులో ఎవరైతే అభియోగాలు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా టెన్షన్ అదే రీతిలో ఉన్నట్టుగా స్పష్టమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది.
Right right Raju.